అలాగే తెరిచి పెట్టుకుని మా కింద నేల మీద ఎందుకు పడుకుంటారు అన్నది.
అవును. హ్మ్.
ఇలాగ నేను ఒక అనుమానాన్ని వార్తగా రాశాను.
హ్మ్.
అప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తే వాళ్ళ అబ్బాయి చంపాడని తెలియదు.
హుహు. హ్మ్. అవును.
ఇట్లాగా అది ఎప్పటికి తేలుతుంది?
హ్మ్.
మనం నిజమైన డీప్గా వెళ్తే.
హ్మ్. అవును.
ఏ కేసులో నేను ఇప్పుడు దుర్గగుడి దొంగతనం జరిగిందండి.
హ్మ్.
అప్పుడు ఫస్ట్ ఏమో అదేది అంతర్జాతీయ మాఫియా, ఆంధ్రజ్యోతి రాసింది అప్పుడు పుంకాను పుంకాను వదనాలు బ్యానర్, అంతర్జాతీయ మాఫియా, ఆ దేశం మాఫియా, ఈ దేశం మాఫియా.
హ్మ్. అవును. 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 హ్మ్.
తర్వాత తేలింది ఏంది, సాహు అనే ఒక ఒరిస్సాలో ఉన్నటువంటి ఒక దొంగ జాగ్రత్తగా ఆ టైంకి ఇక్కడ ఉన్న వీక్నెస్, తలుపు భద్రత లేదని చూసి డైరెక్ట్గా కొట్టేశాడు.
హ్మ్. హ్మ్.
వాడు అన్నది రాయకుండా వీళ్ళు అయ్యన్నీ రాశాక అసలు దొంగ పట్టుబడ్డాక వాడు జైల్లో ఉంటేనే పట్టుకొచ్చారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వాడు వేరే కేసులో అరెస్ట్ అయ్యాడు.
హ్మ్.
ఈ దొంగతనం చేశాక వేరే కేసులో అరెస్ట్ అయ్యాడు.
హ్మ్.
ఇది వాళ్ళకి తర్వాత వాడిని పట్టుకుంటే ఆ ఫింగర్ ప్రింట్ వాటి వల్ల తేలింది.
హ్మ్.
తేలాక ఈ దిక్కుమాలిన వార్తలన్నీ రాసిన మీడియా ఏం రాసిందంటే, పశు పాలుగారే పసిబుగ్గల ఈ బుడ్డవాడ చేసేదని జనం నోళ్ళు నొక్కుంటున్నారు, వీళ్ళు నొక్కుకున్నారు.
<chuckles> హ్మ్.
అంటే మనం నేరేషన్ మన మీడియా క్రియేట్ చేసేసి అలా లేకపోతే అన్నది ఇదివరకు మీడియాలో పుట్టిన దరిద్రం ఇప్పుడు రాజకీయ పార్టీలోకి చేరిపోయింది.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అది క్రైమ్ స్టోరీలు అల్లుతున్నారు
హ్మ్. రాజకీయ పార్టీలు కూడా రాజకీయంగా వాడేసుకుంటున్నారు దీన్ని.
అంతే.